ఉన్నాయి, అన్నం చేసుకొని తింటున్నాను కాబట్టి మానవుడు అనడానికి లేదంటారు. మనుష్యత్వం అంటే మానవత్వం ఉంటేనే మానవుడు అంట. మనం అనుకుంటాం రెండు కళ్ళతో ఈ రకంగా ఈ శరీరంతో పుట్టాడు అనుకుంటే వాడు మానవుడు మానవుడు అని చెప్పేస్తాం. కానీ మానవుడు అనడానికి మానవత్వం ఉంటేనే వాడు మానవుడు అవుతాడు. ఇప్పుడు వృక్షం ఉందనుకోండి, వృక్షత్వం, వృక్ష తత్వం అంటే వృక్షం అంటారు. ఆకులు లేవు, దానికి ఎండిపోయింది ఉందనుకో, ఎవరైనా వృక్షం అంటారా? అనలేదు. ఇంకో ఏ వస్తువుని తీసుకున్నా అక్కడ ఆ తత్వం లేదనుకుంటే, ఆ లోపల ఆ తత్వం లేదనుకుంటే ఆ తత్వం బట్టి మనం దానికి విలువ. అంటే మానవత్వము అంటే ఏంది అంటే మానవుడు ఎలా ఉండాలి అంటే మానవత్వం అనేటటువంటిది నేను బాగుండాలి, నా ఎదుటివాడు బాగుండాలి అనేటటువంటి తత్వం. నాలో ఉండేటటువంటి జీవుడు, ఆత్మ, నాలో ఉండేటటువంటి మనసు ఎలా ఉంటుందో ఎదుట ఉండేటటువంటి వాడు కూడా అలాగే ఉంటుంది. నేను ఎలాగైతే తరించానో నా ఎదుటివాడు అలాగే తరించాలి. నేనైతే ఏ వృత్తిలో పుణ్యం చేస్తున్నానో నా ఎదుటివాడు అలాగే ఆ పుణ్యకృతం చేయాలి. నా భార్య పిల్లలు ఎలాగైతే సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నానో ఎదుటి వారు కూడాను ఆనందంగా సుఖంగా ఆనందంగా సంతోషంగా ఉండాలి అని ఎవరి హృదయంలో అయితే ఈ తత్వం ఉంటుందో వాడే మానవుడు అని శాస్త్రం చెప్తుంది. అంటే నాకు ఏ ఇబ్బంది వచ్చినా నాకు ఎలాగైతే ఇబ్బంది అవుతుందో అదే రీతిగా ఎదుటి వాడికి వస్తే కూడాను ఆ ఇబ్బంది ఉంటుంది. కాబట్టి నాకు ఇబ్బంది రావద్దు అని ఎలాగైతే కోరుకుంటానో ఎదుటి ప్రాణులకు ఏ ప్రాణికి కూడాను ఇబ్బంది రావద్దు అనేటటువంటి తత్వం ఏదైతే ఉందో అది మానవత్వం అంటారు. దీనికి మానవత్వం అంటారు. మానవత్వం అంటే ఇంకో ఏదో కాదు. మానవత్వం అంటే నేను బాగుండాలి, ఈ సృష్టిలో ఉండేటటువంటి జంతువులు కావచ్చు, ప్రాణులు కావచ్చు, మనుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అవి కూడాను బాగుండాలి, వారు కూడాను బాగుండాలి. నాకు ఏమన్నంటే ఎంత బాధ అవుతుందో వారికి కూడా అదే బాధ అవుతుంది. నాకు ఒక గుండు సూది గుచ్చుకుంది అనుకోండి, నాకు ఎంత బాధ అవుతుంది. అరే ఈ గుచ్చుకుంటే, ఈ క్రిమి గుచ్చుకుంటే వారికి కూడా బాధ అవుతుంది కదా, ఈ బాధ వారికి కూడా ఉంటుంది కదా అని ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాడే మానవుడు అనేటటువంటిది మన శాస్త్రం చెప్తుంది. నరప్రమ ప్రీతిని అంటారు. గొప్ప ప్రీతి మానవుడు గొప్ప ప్రీతి పడి అంటే ఇరవై నాలుగు లక్షల జీవరాశుల శరీరులు, ఇది ఉంటేనే శరీరులు ముముక్షత్వం దుర్లభం ప్రేమేతత్ దేవానుగ్రహేతుకం. ఈ ఈ తత్వం ఎప్పుడు వస్తుందంటే భగవంతుని యొక్క అనుగ్రహం లేకుంటే ఈ శరీరం రాదు. మనం మర్చిపోతాం. మన జన్మ తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఏడో మాసంలో మానవుడికి జ్ఞానోదయం కలుగుతుంది. అందుకని ఒక్కొక్క వీరశైవ సంప్రదాయం ఒకటి ఎనిమిదో మాసం వచ్చిందనుకుంటే తల్లి కడుపుకే లింగం కట్టేస్తారు, ఉపదేశం చేస్తారు. తల్లికే పిల్లగానికి పుట్టిన తల్లికే ఉపదేశం చేస్తారు. ఈ సంప్రదాయంలో కాదు, పూర్వం చూడండి, నారద మహర్షి లీలావతికి అంటే హిరణ్యకశిపుని ప్రాణాలకు ఉపదేశం చేసిన చరిత్ర ఉంది. మంత్రోపదేశం చేశాడు ఏడో మాసం. అదే అభిమన్యునికి శ్రీకృష్ణ పరమాత్ముడు మంత్రోపదేశం చేసినట్టు చరిత్ర చెప్పుకుంటున్నాం. అంటే తల్లి గర్భంలో ఉన్నప్పుడే మనకు ఏడో మాసంలో మనకు పూర్వజన్మ జ్ఞానం మనకు లభ్యమవుతుంది. ఏడో మాసంలో ఏం లభ్యమవుతుంది? అరే ఈ ఈ రూపంలో మళ్ళీ వచ్చాను నేను, ఈ జన్మకు మళ్ళీ వచ్చింది నాకు, ఈ జన్మ వస్తుంది. ఇంతవరకు చేసినటువంటి ఏదైతే ఉన్నాయో అవన్నీ ఈ జన్మ నేను జన్మించిన తర్వాత ఇవన్నీ బంధించేసి వదిలేసి నేను పరమాత్మని వైపే నేను వెళ్తాను ప్రభో, ఇక నుంచి నాకు ఇంకొక జన్మ నాకు ఇవ్వకు అని తల్లి గర్భంలోనే శిశువు పరమాత్మతో ప్రార్థన చేస్తాడు. ఎప్పుడైతే ఈ తల్లి గర్భం నుండి బయటకు వస్తారో ఈ మాయా విష్ణు మాయ అంటారు. ఆ మాయ ఎప్పుడైతే అంటుకుంటుందో ఆ మాయ నుండి ఇవన్నీ మర్చిపోతారు, ఈ మాయలో పడిపోతారు. ఈ మాయలో పడ్డాడు అనుకుంటే ఈ సంసారంలో దుఃఖంలో ఏడుస్తూనే మన జన్మ జీవితం. మన జన్మ ఎప్పుడు వచ్చింది? జన్మ రావడము ఏడుపుతోనే వచ్చింది, ఏడుపుతో వచ్చేసింది. ఏడవలేదు అనుకుంటే గిల్లుతారు వాళ్ళు శిశువును. ఏడవకుండా ఉన్నాడు అనుకోండి వాళ్ళు గిల్లుతారు, గిల్లి గిచ్చి రకరకాల నానా ఇబ్బంది పెట్టి కొట్టి వాళ్ళు ఏడిపిస్తారు. ఒకవేళ ఏడవలేదు అనుకుంటే వాడు పనికిరాడు అని అర్థం. అందుకు ఈ జన్మ ఏడుపుతో వచ్చింది. ఏడుపుతో వచ్చినటువంటి ఈ జన్మను ఆనందంతో ముగించాలి. ఆ భగవంతుని యొక్క నామస్మరణతో ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతో ముగింపాలి. అందుకే దై ఈ దైవికమైనటువంటి ఏదైతే ఉందో ఇది మా మనుష్యత్వం, రెండవది ముముక్షత్వం. మానవుడు పుట్టినంత మాత్రాన నాకు మోక్షం కావాలి, నాకు మోక్షం కావాలని ఎవ్వరు కోరుకోలేరు. మొట్టమొదటి ముముక్షుత్వం మనకు కావాలి, సంపర్కం కావాలి, సాంగత్యం కావాలి, మంచి వాళ్ళ యొక్క సాంగత్యంతో మనం ఉండాలి. అప్పుడు ఇక్కడ ఎవరితో సాంగత్యం ఉంది కాబట్టి మీరు ఇక్కడికి వచ్చారు. ఆ వాళ్ళ యొక్క సాంగత్యం లేకుంటే మీరు వచ్చేవారు కాదు. మీకు లక్ష రూపాయలు వచ్చినా ఇక్కడ ఇచ్చేవారు వచ్చేవాళ్ళు కాదు. అంటే ఒక మంచి సాంగత్యం మనకు ఉంది. ఎవరి సాంగత్యమో ఒక మంచి సాంగత్యం ఉంది. ఆ మంచి సాంగత్యం ఉంది కాబట్టి తొంభై వంద కిలోమీటర్ల దూరం నుంచి ఇక్కడ వచ్చారు. ఎందుకు వస్తారు మీరు? సాంగత్యం లేకుండా రాలేరు కదా, సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అంటే మీకు ఒక సాంగత్యం ఉంది. అంటే ఆ సాంగత్యమే ముముక్షు వైపు తీసుకెళ్తుంది. ఇంకా సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఈ జీవన్ముక్తి కావాలంటే మొట్టమొదటి సాంగత్యాన్ని మంచి పెట్టుకోవాలి. మనకు చెడు అలవాటు ఉన్నాయి అనుకోండి, చెడు సాంగత్యం ఉందనుకోండి, ఒక పది రూపాయలు ఖర్చు పెట్టి ఆ సాంగత్యాన్ని దూరం చేయాలి. చెడు ఉంది, నాకు అలవాటు చెడు ఉంది, ఆ చెడును ఏం చేయాలంటే ఒక పది రూపాయలు దూరం పెట్టి చెడు నుంచి వదులుకోవాలి. ఎవరైనా చెడు వాళ్ళు ఉన్నారు, తినేవాళ్ళు ఉన్నారు, తాగే వాళ్ళు ఉన్నారు, ఇంకా అబద్ధాలు చెప్పి రకరకాలు ఉన్నారు. వాళ్ళకి ఏం చేయాలి, వాళ్ళు ఎలా వదిలించుకోవాలి? వాళ్ళు మనకు సాధ్యమైతే వాళ్ళకు మార్చేట ప్రయత్నం మనం చేయాలి.
అది తప్పు నాన్న, అది చేయడం మంచిది కాదు అని ప్రయత్నం మనం చేయాలి. అది సాధ్యం కాలేదు మనకు, వాళ్ళని మార్చ సాధ్యం కాలేదు, మనం మార్పు చేయలేము, మార్పు తీసుకురానికి మనకు మనలో లేదు అన్నప్పుడు ఆ సాంగత్యాన్ని, వాళ్ళు ఎవరైతే ఆ చెడు అలవాటుతో ఉన్నారో ఆ సాంగత్యాన్ని మనం దూరం పెట్టాలి. ఒక పది రూపాయలు ఖర్చు పెట్టి చెడు సాంగత్యాన్ని దూరం పెట్టాలి. ఒక పది రూపాయలు ఖర్చు పెట్టి మంచి సాంగత్యానికి దగ్గర కావాలి. దాని కూడా పది రూపాయలు ఖర్చు అవుతాయి, దీని కూడా పది రూపాయలు ఖర్చు అవుతాయి. ఈ పది రూపాయలు ఏం చేస్తాయంటే మనకు ఉన్నత స్థానానికి తీసుకెళ్తాయి. ఆ పది రూపాయలు ఏం చేస్తాయంటే మనకు అధో స్థానానికి తీసుకెళ్తాయి. అక్కడ ఖర్చు అవుతుంది, ఇక్కడ ఖర్చు అవుతుంది. ఈ ఖర్చేమో పైకి తీసుకెళ్తుంది, ఆ ఖర్చేమో అధోలానికి తీసుకెళ్తుంది. అందుకు మంచి సాంగత్యం పెట్టాలి. ఆ మంచి సాంగత్యం ఉన్నప్పుడే ముముక్షుత్వం, నేను ఎందుకు పుట్టాను, నేను పుట్టిన తర్వాత నేను ఏం చేయాలి, ఏం చేస్తే ఈ జన్మ తరిస్తుంది, ఏం చేస్తే నేను నాకు వచ్చినటువంటి ఈ పుట్టుక నుంచి నేను ఈ జన్మ నుంచి ముందుకు పోగలుగుతాను అనేటటువంటిది ఆ ముముక్షత్వం అనేటటువంటి తత్వము ఒక భగవంతుని యొక్క అనుగ్రహం ద్వారానే వస్తుంది. అన్ని అన్నింటి ద్వారా భగవంతుని, అది కూడా భగవంతుని అనుగ్రహం ఉండాలి, సాంగత్యం ఉండాలి, పరమాత్మ యొక్క అనుగ్రహం ఉండాలి. మహాపురుష సంశ్రయ, ఇలాంటి దత్తగిరి దత్తగిరి మాల లాంటి పుణ్యపురుషుల యొక్క సాంగత్యం అంటే వాళ్ళ యొక్క దర్శనం లభ్యం కావాలి. శంకరాచార్యులు ఉన్నారు, రేణుకాచార్యులు ఉన్నారు, ఎంతోమంది స్వామీజీలు ఉన్నారు, రామానుజాచార్యులు ఉన్నారు, పీఠాధిపతులు ఉన్నారు, వల్లభాచార్యులు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారే. వాళ్ళ యొక్క మార్గంలో మనం వెళ్ళాలంటే ఎన్నో జన్మల పుణ్యం మనకు కావాలి. వాళ్ళు ఏ మార్గం చూపినా ఆ పరమాత్మ వైపు మనకు మార్గాన్ని చూపించారు. నువ్వు ఏమైనా చెయ్యి, నామస్మరణ చేస్తావా, ధ్యానం చేస్తావా, పూజ చేస్తావా, జపం చేస్తావా, ఏం చేస్తావో చెయ్యు, భగవంతుని వైపు నువ్వు తీసుకెళ్ళు, భగవంతుని వైపు తీసుకెళ్ళు, భగవంతుని చూడు. ఈ సాంగత్యం లేకుంటే ఈ జన్మ తరించదు. కాబట్టి మనకు సనాతన ధర్మం వేదంలో చెప్పినట్టుగా మనకి ఏదైతుందో ఆ వేద మార్గంలో మనం చేసేటటువంటి కృతుల్లో ఆ కృతుల్లో మనం ముందుకు సాగాలి. మనకు సంసారం అనేటటువంటిది ప్రతి ఒక్కరికి సంసారం ఉంది. సంసారం అనేటటువంటి ఒక సాగరం, దాన్ని ఈదడం సాధ్యం కాదు. సముద్రాన్ని ఎవరైనా ఈదుతారా? ఎవరికి సాధ్యం కాదు, ఈదలేరు. కానీ మనం ఈదుతున్నాము, ఈదుతాము. కానీ ఎక్కడైతే నావ ఉంటుందో ఆ నావలు ఎక్కామనుకుంటే మనం ఈదే ఈదే అవసరం లేదు. నదిని దాటాలనుకుంటే ఈత కొట్టే అవసరం లేదు. ఆ నదిని దాటాలనుకుంటే ఒక నావ పైన కూర్చోవాలి. ఆ నావ పైన కూర్చున్నాం అనుకోండి, అది సునాయాసంగా మనం నదిని దాటవచ్చు. ఈ భక్తి అనేటటువంటిది, ఈ గురువు అనేటటువంటిది ఒక నావ లాంటిది. ఆ నావలో మనం కూర్చున్నాం అనుకోండి, అక్కడ కూర్చున్నాం అనుకోండి, మన చేతులు ఆడే అవసరం లేదు, మనం కాలాడే అవసరం లేదు, మనం ఏం చేసక్కర్లేదు. ఆ నావలో కూర్చున్నామంటే ఆ సద్గురుమూర్తే బ్రహ్మచర్య దయాక్షమ దానం పూజ జపో ధ్యానం ఇది ధర్మస్య సంఘ అని చెప్పింది. ఇవి మనకు నియమాలు ఉన్నాయి. అహింస, సత్యము, అస్తేయము, బ్రహ్మచర్యము, భయ, శమ, దానము, పూజ, జప, ధ్యానము ఇవి ఉన్నాయి. ఇందులో ఏదో ఒకటి పట్టుకున్నా మన జన్మ తరిస్తుంది. ఏ ఒక్కటి అహింస పరంగా ఉన్నామనుకోండి మన జన్మ తరిస్తుంది. సత్యవాక్కుతో ఉన్నామనుకోండి మన జన్మ తరిస్తుంది. అంటే అపరిగ్రహ అంటే ఎవరి దగ్గర ఏం తీసుకోకుండా ఉన్నామనుకుంటే మనం మన జన్మ తరిస్తుంది. అబద్ధం చెప్పకుండా ఉన్నామనుకోండి జన్మ తరిస్తుంది. పూజ చేశామనుకోండి జన్మ తరిస్తుంది. అంటే ధ్యానం చేశామనుకోండి జన్మ తరిస్తుంది. దానం చేశామనుకోండి, నువ్వు వచ్చిందల్లా నువ్వు దానం చేస్తుండండి జన్మ. నువ్వు ఏం చేసినా జన్మ తరించాలంటే ఈ దశ నియమాల్లో ఒకటి ఆచరించినా చాలు, అన్నీ ఆచరించే అవసరం లేదు అనేటటువంటి మనకి శాస్త్రం చెప్తుంది. అది పురస్కరించుకొని అవధూతగిరి మహారాజు గారు దత్తగిరి మా మాతృ అనసూయ మాత గారి యొక్క ఆశీస్సులతో ప్రతి నిత్యము మన బద్దిపూర్ దత్తగిరి ఆశ్రమంలో అభిషేకము, మళ్ళీ రాత్రి భజనలు. ధనుర్ వాళ్ళు రాత్రి భజనకు వచ్చారు. మేము గంట నియమం ఉంటుంది, మాకు గంట గంటన్నర అవుతుంది. మా భజన అయిన దాకా మా భజన మీరు వినాలి, మా భజన అయిన తర్వాత మీరు చెయ్యాలి అని చెప్పారు. వాళ్ళు ఉన్న రాత్రి ఇంచుమించుగా రెండు ఒకటిన్నర ఒకటి నలభై వరకు మీ భజన చూస్తూనే ఉన్నా నేను. ఒకటి ఒకటిన్నర ఒకటి నలభై వరకు ఖచ్చితంగా భజన చేశారు. ఈ భజన యొక్క కీర్తన, భగవంతుని యొక్క నామస్మరణ ప్రతి ఒక్కరు ఆచరించి ముందుకు తీసుకెళ్ళాలి. మనం ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఇలాంటి కోటి జన్మార్జిత పుణ్యే దేవభక్తి ప్రజాయతే అని భగవద్గీత చెప్తుంది. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ భగవత్ స్థితి మనకు సాధ్యం కాదు. కమలము కింద ఉంటుంది, దాని కింద కప్ప ఉంటుంది. ఆ కప్ప సువాసనను తీసుకోలేదు. ఆ భ్రమరం వస్తుంది, సెకండ్ వస్తుంది. ఒక సెకండ్ వచ్చి ఆ పుష్పం పైన కూర్చొని అందులో ఉండేటువంటి మకరందాన్ని స్వీకరిస్తుంది. మనం ఎక్కడున్నామని ముఖ్యం కాదు. నేను ఆశ్రమంలో ఉన్నానా, ఆశ్రమం బయట ఉన్నానా, ఆశ్రమం గోపురంలో ఉన్నానా, గుడిలో కూర్చున్నానా, ఎక్కడ కూర్చున్నానా, ఇంట్లో ఉన్నానా, ఊళ్ళో ఉన్నానా ముఖ్యం కాదు. నువ్వు ఎక్కడున్నా నీ మనసు అనేటటువంటిది ఎప్పుడైతే భగవంతుని వైపు ఉంటుందో, భగవంతుని పైన ఉంటుందో అప్పుడే నీకు ఫలిస్తుంది. ఇక్కడ ఆశ్రమంలోని నేను ఆశ్రమంలో ఉంటున్నాను కాబట్టి నేను పునీతులను అవుతున్నానని చెప్పడానికి లేదు. నువ్వు ఆశ్రమంలో ఉన్నా నిరంతరం ఆ యొక్క పరమాత్మ యొక్క నామస్మరణ, పరమాత్మ యొక్క భక్తి ఉంటే తప్ప నీకు అది సాధ్యం కాదు. అందుకే ఋషులు భావా కేల హరి అన్నారు. ఎక్కడున్నా భగవంతుని యొక్క భావన మనలో ఉండాలి. ఆ భగవంతుని ముందర కూర్చొని మనం పరితపించాలి. మన పిల్లల గురించి, బిడ్డల గురించి, ఆస్తుల గురించి ఏడుస్తున్నాం నిరంతరం. అది లేదు, ఇది లేదు ఏడుస్తున్నాం, ఇబ్బందులు చేస్తున్నాం. అప్పుడు ఎప్పుడైతే ఆ పరమాత్మ గురించి కూర్చొని ఆయన ముందర కూర్చొని నన్ను తరింపచేయని ఎప్పుడైతే ఆనంద బాష్పాలు నీకు వస్తాయో అప్పుడు పరమాత్మ నిన్ను రక్షిస్తాడు, అప్పుడు నిన్ను కాపాడుతాడు. ఆ పరమాత్మ యొక్క రక్షణ లేదని ఎక్కడ అనుకోవద్దు. ఎంతోమంది భక్తులు ఆయన యొక్క అనుగ్రహంలో నిమగ్నమైనటువంటి వారికి రక్షించేటటువంటి బాధ్యత ఆయనకు ఉంటుంది. కాబట్టి భక్తులందరూ కూడాను ఈ యొక్క శ్రావణ మాసంలో శ్రవణం అంటే వినడం, విని తరించాలి అనేటటువంటి ఒక సంకల్పంతో అమృతగిరి మహారాజ్ గారి యొక్క ఆశీస్సులతో ఈ యొక్క పూజ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ప్రతిరోజు ప్రతిరోజు ఒక భక్తుడు వచ్చి చేసేటటువంటిది, కానీ అట్లా కాదు, ఒక్కరోజు వచ్చి భక్తులందరూ వచ్చి చేయాలి అని అప్పగారి యొక్క ఆశీస్సులు, అప్పగారి యొక్క అనుగ్రహం ద్వారా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. ప్రతి ఊరు నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు పూజ చేయాలి అని అనుకుంటున్నాం. ఎవరు ఇద్దరు రావచ్చు, వాళ్ళకి అవకాశం ఉన్నప్పుడు వచ్చే వాళ్ళందరూ ఉన్నారు. ఈరోజు కర్నూలు వాళ్ళది అన్నదాన కార్యక్రమం, మరి యొక్క విష్ణులింగ పూజ, మరి మరకత లింగానికి అభిషేక కార్యక్రమాన్ని ఈరోజు వాళ్ళు చేశారు. రాత్రి వచ్చి ఇక్కడే ఉన్నారు, రాత్రి భజన కార్యక్రమం చేశారు, ఉదయం అభిషేక కార్యక్రమం చేశారు. ఈ రకంగా ప్రతిరోజు కూడాను ప్రతి ఊరికి ఒక్కొక్క రోజు మేము పెడుతున్నాం. ఎవరెవరు ఊరి వారి ఉద్దేశం ఉన్నటువంటి వారు వచ్చి ఒక్కరోజు మనము మూడు వందల అరవై ఐదు రోజులు సంసారం గురించి మనం ఆలోచిస్తున్నాం. ఒక్కరోజు పరమాత్మ గురించి ఆలోచించి మన సనాతన ధర్మం, చిన్న చిన్న పిల్లలకు ఎనభై మంది విద్యార్థులు మా దగ్గర ఉన్నారు. ఆ చిన్న పిల్లలకి ధర్మం అంటే ఏంటి, వైదికం అంటే ఏంటి, తల్లి అంటే ఏంటి, తండ్రి అంటే ఏంటి, గురువు అంటే ఏంటి, ఆచార్యులు అంటే ఏంటి, మన పరంపర ఏంటి అనేటువంటి ఒక విషయాన్ని మనం పిల్లలకి చెప్పాలి. ఈరోజు చెప్పకనే ఈరోజు ఇక్కడ అందరూ కూర్చున్నారు, డెబ్బై ఎనభై సంవత్సరాల వృద్ధులు ఉన్నారు. కానీ ఇరవై ఐదు సంవత్సరాల పిల్లలు కూర్చోవాలంటే కనీసం కూర్చోవాలంటే సిద్ధంగా ఉండరు. ఎందుకంటే మీకు మీ తల్లిదండ్రులు మీకు బోధ చేశారు కాబట్టి ఈరోజు మీరు ఇక్కడ కూర్చున్నారు. మీ తల్లిదండ్రుల బోధ లేకుంటే మీరు ఇక్కడ కూర్చునే వాళ్ళే కాదు. అది మీరు కూడాను మీ పిల్లలకు మీరు బోధ చేయాలి. ఏం చేయాలి? దైవం నాన్న, శివుడు అంటే ఇది, విష్ణువు అంటే ఇది, గురువు అంటే ఇది, పరమాత్మ అంటే ఇది, ఇది మన తత్వం అంటే ఇది, మన వైదికం అంటే ఇది అని ప్రతి విషయాన్ని మీరు పిల్లలకు తెలియపరచాలి. అది తెలియ ఆ పిల్లలకు తెలియపరిస్తేనే రేపు మీ తరం తర్వాత మీ తర్వాత వచ్చేటువంటి తరం ఏదైతే ఉందో అది మన ధర్మాన్ని, మన సనాతన ధర్మాన్ని రక్షింపబడుతుంది, లేకుంటే రక్షణ ఉండదు ఈ ధర్మాన్ని. కాబట్టి మన ప్రయత్నం మీరు చేస్తున్నారు, మీరు చేస్తూ మీ పిల్లలను కూడాను, ఇప్పుడు మీ పిల్లలు వచ్చారు, వచ్చిన తర్వాత మీ పిల్లల్ని తీసుకొని రండి, మీరు వెనక కూర్చోండి, వాళ్ళ ముందర కూర్చోబెట్టండి, ఏ మందిరంకైనా వెళ్ళండి, మీ పిల్లల్ని తీసుకెళ్ళండి. వాళ్ళు రారు, నాకు వద్దు అంటారు, అయినా వాళ్ళకి మీరు అప్పచెప్పాలి, వాళ్ళని ఒప్పించాలి, పోయి కూర్చుని పెట్టాలి, పిల్లల్ని ముందర కూర్చుని పెట్టాలి, మీరు వెనకాల కూర్చుని పెట్టాలి. ఈరోజు మీరు కూర్చున్నారు, నెక్స్ట్ మీ పిల్లలు కూర్చోలేరు అనుకుంటే ఈ ధర్మం నిలబడదు. ఈ ధర్మం నిలబడాలంటే మీ పిల్లలతో పాటు మీరు రావాలి, పిల్లల్ని ముందర కూర్చొని పెట్టాలి, మీరు వెనక కూర్చోవాలి, మన సనాతన ధర్మం గురించి వాళ్ళకి తెలియపరచాలి అని తెలియజేస్తూ వచ్చినటువంటి భక్తులందరికీ కూడాను ఈ యొక్క పరమాత్మ యొక్క కృపా కటాక్షం మీ అందరిపైన ఉండాలని, మరియు ఈ కర్నూలు గ్రామ భక్తులు వారు ఎప్పుడు ఈ దత్తగిరి మహారాజు పరమేశ్వరుని కృపా కటాక్షం మీ అందరిపైన ఉండాలని తెలుస్తూ ఓం పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. శాంతి శాంతి శాంతి.